లేవు ప్రాజెక్టులో నీళ్ళు.
లేవు. కానీ మనం స్నానం చేసిన దగ్గర ఫ్రెష్ ఉన్నాయి నీళ్ళు.
మన దీపాలతో లోపలికి పోయినాయి
ఉమ్.
మన దీపాలు.
ఏంటి ఏం చేస్తున్నారు?
हाँ लेंगे ना, हाँ लेंगे ना जरा रुको।
ఇది ఇంత లేటు.
శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం ప్రాజెక్ట్ అండి ఇది. ఇది ప్రాజెక్టు వచ్చేసి ప్రాజెక్ట్ అండి ఇదంతా. కిందికి కృష్ణానది వెళ్తుంది. ఇక్కడ నుండి కృష్ణానది అక్కడ కిందికి వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి ప్రాజెక్ట్, ఇది ప్రాజెక్ట్ అండి. ఇది కృష్ణానది బ్యారేజ్. శ్రీశైలంలో కృష్ణానది అండి ఇది. వాటర్ తక్కువనే ఉన్నట్టున్నాయి, ఎక్కువ వాటర్ లేవు. ఇదే నది కిందికి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగుంది లొకేషన్. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరి మరి కొత్త కొత్త వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, శ్రీశైలం ప్రాజెక్ట్ అండి ఇది. ఇక్కడ నుండి కృష్ణానదిగా అవతరిస్తుంది. ఇదే కృష్ణానది మళ్ళీ విజయవాడకు కలుస్తుందండి, విజయవాడకు వెళ్తుంది.
ఇదే చూశారు కదా ఫ్రెండ్, భక్తులు కూడా చాలా మంది వచ్చేస్తారు. అందరూ దీన్ని తిలకిస్తున్నారు. చూసారు కదా ఎంత మంచి లొకేషన్ అండి ఇది. Okay, hi friend, bye. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి.